హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో సాంబార్ ఉల్లిపాయలు మీకు తెలుసా అండి? ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ అయితే చేయండి. మా సైడ్ అయితే మేము వీటిని సాంబార్ ఉల్లిపాయలు అంటాం. వీటితోని పులావ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది నాన్ వెజ్తో కలిపి. అలాగే మిక్స్డ్ వెజిటేబుల్లా కూడా చేసుకోవచ్చు. మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అది. ఇప్పుడైతే నేను చక్కగా జొన్న రొట్టెల్లో కానీ, చపాతీలో కానీ, రైస్లో కానీ చక్కగా టేస్టీగా తీసుకునే ఒక మంచి కర్రీ అండి. ఉల్లిపాయలు తర్వాత మెంతులు కలిపి పులుసు అయితే పెడుతున్నాను అనమాట. అయితే ఈ సాంబార్ ఉల్లిపాయలతోటి చాలా రకాల కర్రీస్ చేసుకోవచ్చండి. సాంబార్ ప్రత్యేకంగా ఈ చిన్న ఉల్లిపాయలు వేసి సాంబార్ కూడా చేసుకోవచ్చు. మీకు నెక్స్ట్ వీడియోలో నాన్ వెజ్తో ఇంక్లూడ్ చేసి కూడా ఒక ఐటమ్ వస్తుందండి, చూద్దరు కానీ. ముందైతే 1 కేజీ ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్గానే ఉంటాయండి, చాలా మనకి ఈజీగానే దొరుకుతాయి. కాకపోతే ఒలుచుకోవడం కష్టం అనిపిస్తుంది. అవి ఈజీగా వచ్చే విధానం కూడా మీకు చూపిస్తాను. ఈ వీటిని ఇలాగ ఒక గిన్నెలో వేసేసుకొని ఒక మునిగే వరకు నీళ్లు పోసుకొని ఒక 15 నిమిషాల పాటు అలా వదిలేసామంటే తొక్క నానిపోయి మనకి ఈజీగా వచ్చేస్తుందండి. అలా తీసుకున్న ఉల్లిపాయలు అయితే పక్కన పెట్టుకొని ఇందులోకి మెంతులు పులుసు అన్నాను కదా, మెంతులకు వచ్చేసరికి ఇలాగ ఒక 3 స్పూన్లు అయితే తీసుకున్నానండి. ఈ మెంతులు చిన్న ఉల్లిపాయలతోటి చక్కగా ఉల్లిపాయ పులుసు అనేది చిన్న పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు చాలా ఈజీగా ఇష్టంగా ఇష్టపడే కర్రీ అండి ఇది. ఈ కూరలో కావాల్సిన చింతపండు వచ్చేసరికి ఒక గుప్పడండి, మన చేతికి పట్టినంత గుప్పడి చింతపండు. అంటే పులుపు ఇష్టపడే వాళ్ళైతే అంత వేసుకోవచ్చు, లేదంటే కాస్త తగ్గించుకొని నీళ్లు పోసుకొని నానబెట్టుకున్న చింతపండుని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ఉల్లిపాయలు అయితే చక్కగా నానిన తర్వాత ఒలిచేసుకొని పక్కన పెట్టుకున్నాను, ఇంక చూపిస్తానండి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని చక్కగా నూనె వేసుకొని వేడి చేసుకుందాము. ఈ చింతపండుతో కలిపి మనం ఉల్లిపాయ పులుసు మెంతులు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అసలు ఆ కర్రీ ఊరే కొద్దీ అంటే ఉండే కొద్దీ మనకి మరుసటి రోజు ఆ తర్వాత సాయంత్రంకి కూడా ఈ పులుసు అనేది టేస్ట్ ఇంక్లూడ్ అవుతూనే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఏ కర్రీసు లేక ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకా అందులో మనం ముందుగా తీసుకున్న మెంతులను అయితే వేసుకొని మంచి సువాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత అందులోనూ ఉల్లిపాయలు మనం ఒలిచిపెట్టుకున్న ఈ సాంబార్ ఉల్లిపాయల్ని వేసేసుకుందామండి. ఒకసారి బాగా అలా దోరగా వేగిన తర్వాత ఇవి తొందరగా మగ్గడం కోసం కాస్త కూరకు సరిపడా సాల్ట్ ఇందులోనే వేసేసుకుందామండి. ఆ సాల్ట్ వేసేసరికి చక్కగా ఉల్లిపాయలో ఉన్న నీరంతా కింద దిగిపోతుంది. ఒక 5 నిమిషాలు పెట్టి మూత పెట్టేసామంటే ఇలా చక్కగా తీసిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా చక్కగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిన ఉల్లిపాయల్ని మళ్ళీ ఒక్కసారి అయితే కలుపుకుందాము. ఇప్పుడు కూరకు సరిపడా పసుపు కారం కూడా వేసేసుకుందామండి. ఈ పసుపు కారంలో ఈ ఉల్లిపాయలు మెంతులు చక్కగా వేగడం వలన కూరకి మంచి రంగు కూడా వస్తుందండి. అందుకని ఒక 2 నిమిషాల పాటు చక్కగా పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని మగ్గనిద్దామండి. అలా కాస్త సిమ్లోనే పెట్టి కలుపుకుంటే మంచి రంగు అయితే వస్తుందన్నమాట.
చక్కగా ఇలా వేగింది కదా. ఇక ఇప్పుడు ఇందులోను చింతపండు గుజ్జు మనం ముందే నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని వడకట్టేసి పెట్టేసుకుందాము. ఇందులో మీకు ఇష్టమైతే చింతకాయ గుజ్జు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అందులోనూ ఈ కూర మనకి ఏంటంటే ఉండే కొద్దీ నిలవ ఉంటుందండి, మనకి పాడవ్వడం అంటూ ఉండదు. ఉల్లిపాయ మెంతులు ఈ చింతపండు గుజ్జులో ఉడికి నానుతాయి కదండి, ఇంకా టేస్ట్ అనేది ఇంక్లూడ్ అవుతూనే ఉంటుంది. చక్కగా మనకి తొందరగా కూరగాయలు ఏమీ లేనప్పుడు ఉల్లిపాయ పులుసు పెట్టే అంటూ ఉంటారండి. చక్కగా మాట వరుసగా కూడా చాలా ఈజీగా వచ్చే పదం కదా. ఇంకా కాస్త నీళ్ళైతే పోసుకున్నాను, కాస్త చిన్న బెల్లం ముక్క అయితే వేసానండి పొడి. అందులోనే కాస్త పచ్చి కరివేపాకు, తర్వాత నేను ఆల్రెడీ మీకు అప్లోడ్ చేశానండి, మనకి పులుసు కూరల్లో వేసుకునే పొడి కూడా చూపించానండి. ఆ పులుసు పొడిలో వేసే ధనియాలు, జీలకర్ర, మెంతులు అసలు మంచి కమ్మటి వాసన అయితే టేస్ట్ అయితే వస్తుందండి పులుసులకి. కాబట్టి ఆ పొడిని తయారు చేసుకునే విధానాన్ని మన ఫుడ్ స్టోరేజ్లో పెట్టాను. ఒక్కసారి అయితే చూసి చక్కగా చేసి పెట్టుకోండి. ఈ పులుసు కూరల్లో ఒక్క అర స్పూన్ అలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇంకా హై ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనిచ్చామంటే మనకి పులుసు కాస్త దగ్గర అవుతూ ఉంటుంది కదా. ఆ టైంలో ఒక్కసారి తీసుకొని చూస్తే కనుక ఇలా దగ్గర అవుతూ ఉంటుంది. ఆ టైంలో మనకి కాస్త కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి. వేసుకొని ఇంకా మూత పెట్టేసి మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడకనిచ్చామంటే చల్లారిన తర్వాత ఉల్లిపాయ మెంతుల పులుసు అయితే ఇలా చక్కగా చిక్కటి పులుసు అయితే చక్కగా రెడీ అయిపోతుంది. అన్నంలో ఎక్కువ శాతం కలుస్తుందండి. కొంచెం ఒక 2 స్పూన్లు వేసుకుంటే అంత అన్నం కలుస్తుంది. అందులోనూ పెరుగన్నం ముద్ద మీద చక్కగా ఒక్క స్పూన్ ఆ పులుసు వేసుకున్నామంటే ఆ మెంతులు, తర్వాత ఉల్లిపాయ, ఆ పులుపు, కారం అసలు కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. పెరుగన్నంతో ఈ పులుసు కూర నంచుకుంటుంటే ఒకసారి అయితే ట్రై చేసేయండి. మెంతులు ఉల్లిపాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు పూర్తిగా వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. ఉంటానండి మరి.